ఎంతకు అర్థమైందండి? మీకు నిజంగా అర్థమైందా? ఆ మెట్టుకు నువ్వు ఎక్కితే నువ్వు ఒక సేవకుడివి, సేవకురాలుగా రూపాంతరం చెందుతావు తర్వాత. దేవునికి మహిమ. నువ్వు పాస్టర్ అమ్మా పాస్టర్ అయ్యా అనిపించుకోకపోయినా పర్వాలా, కానీ నీ వలన మాత్రం దేవుని శక్తి లోకాన్ని స్పర్శించుద్ది. దేవుని రాజ్యం మాటలతో కాదు శక్తితో ఉందని పౌలు చెప్పాడు. కాబట్టి నన్ను వెంబడించే బిడ్డలందరికీ నేను చెప్తున్నా, శాలేమన్న చేతుల కోసం మీరు పరితపించడం ఎదురు చూడటం కాదు, మీ చేతుల కోసం అన్యజనులు పరితపించే స్థాయికి నువ్వు ఎదగాలమ్మా అని చెప్తున్నాను నేను.
మీ చేతుల కోసం అన్యజనులు పరితపించే స్థాయికి నువ్వు ఎదగాలమ్మా అని చెప్తున్నాను.
ఇది నిజంగా నీకు అర్థమైతే సిద్ధపడు. నువ్వే లోకాశల్లో పడి మునుగుతా తేలుతా ఉంటే ఇతరులను వెలిగించే పొజిషన్ ఎప్పటికొస్తావు? ఆ మెట్టుకి ఎప్పుడు వస్తావు? నీకు వదిలేసి దేవుని కొరకు అంకితమై నా సమాజంలో నేను అలా ఉండాలని డిసైడ్ అయ్యా ఒక విశ్వాసిగా ఉన్నప్పుడు క్యారెక్టర్లోనూ, ప్రార్థనా జీవితంలోనూ, సువార్త వాక్య ప్రకటనలోనూ, దేవుని శక్తి లోకానికి చూపుటలోనూ, దేవుని కొరకు దేవుని శక్తి ప్రవహించడానికి ఒక వాహకంగా నేను ఉండాలని ఆశపడ్డా. అందుకోసం ప్రార్థించా. మీరు నమ్మినా నమ్మకపోయినా నా దేవుడైతే ఆ విధంగా నన్ను చేసి వాడుకున్నాడు, సమాజాన్ని కదిలించాడు. ఒక సమాజాన్నే కదా, ఇప్పుడు అనేక సమాజాన్ని కదిలించడానికి దేవుడు కృపనిచ్చాడు. దేవునికి మహిమ కలుగును. ఇదంతా ఒక విశ్వాసిగా ఉన్నప్పుడే దేవుడు నాకు నేర్పిన అనుభవాలు. అన్నీ పాస్టరే చేయాలి, అన్నీ పాస్టర్లే చేయాలి, పాస్టర్లే చేయాలంటే నువ్వెందుకు గాడిదలు కాస్తావా? నువ్వేం చేస్తావురా? నా బిడ్డలందరూ సంపూర్ణులు కావాలని కోరుకున్నాడు యేసయ్య కోరుకున్నాడు యేసయ్య.
కావాలని కావాలని కోరుకున్నాడు యేసయ్య.
మరి నువ్వేం చేస్తా నువ్వేం చేస్తా నువ్వేం చేస్తా? కానీ ఎంతమంది ఇలాంటి విషయాలు ఆలోచించారు? బహుశా వినపడలేదేమో ఇప్పటి వరకు మీకు ఇవి. ఈరోజు వినపడ్డాయిగా. ఓ తీర్మానం చేయి, చేస్తావా? ఎంతమంది సిద్ధపడుతున్నారు? నేను చెప్పినట్టు ఈ నాలుగు విషయాల్లో నువ్వు కానీ తయారైతే సైతానుగాడికి సరిగ్గా ఇద్ది. నేను చెబుతున్నా కదా, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఇక సమాజాన్ని ప్రభావితం చేసే యోధురాండ్రుగా యోధులుగా తయారవుతారు. వాళ్ళ వల్ల ఉజ్జీవం స్టార్ట్ అయిద్ది. నన్ను వెంబడించేటువంటి ఆత్మీయ బిడ్డల్లో చాలామంది అట్లా తయారైన వాళ్ళు ఉన్నారు తయారైన వాళ్ళు ఉన్నారు. చోగ్గా నిజంగా ఆదివారం వచ్చి వాళ్ళు సాక్ష్యాలు చెబుతారు, లైవ్లో ఉంటే వినండి.
జోక్ కాదు నిజంగా.
వాళ్ళ సాక్ష్యాల్లో shalem anna ప్రార్థన చేశాడు ఇలా జరిగింది, shalem anna ప్రార్థన చేశాడు అలా జరిగింది, అయ్యగారు చెయ్యి పెట్టాడు మామూలుగా జరగలేదు, ఇట్లాంటివి వినబడవు. నీకు కావాలంటే విను. అయ్యగారు నెత్తి మీద చేతులు ఉంచాడు ఇలా జరిగింది వినబడవు.
కార్యాలు జరుగుతాయి, కానీ నేను చెప్పనేను. ఎక్కువ సాక్ష్యాలు ఏమి వినపడతాయి తెలుసా? ఇలా సమస్య వచ్చింది ఫలానా వాళ్ళకి, నేను ప్రార్థించాను, నా ప్రార్థన వారి ప్రార్థన దేవుడు కార్యం వాళ్ళు సాధించుకొని తీసుకొస్తారు. అది ఇక్కడ విచిత్రం. నేను కాదు, నా